ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము కష్టాలు, దిక్కుతోచని పరిస్థితి అనేటువంటివి సర్వసాధారణంగా వింటూ ఉంటాము. ఎక్కువ మంది కూడా అది ఫేస్ చేస్తుంటారు. నా దగ్గరకు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చిన వాళ్ళు కూడా అలా వాపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి కష్టాలు అనేటువంటివి ఏమైనా వస్తే ఆ కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి ఇప్పుడు చెప్పే దీపారాధన వల్ల. దిక్కుతోచని పరిస్థితుల్లో కూడా దేవుడే దిక్కంటారే, ఆ విధంగా ఈ దీపారాధన చక్కగా కాపాడుతుంది. నీ చిన్న పరిహారం ఆచరించండి నాన్న, తప్పకుండా వివాహం కావాల్సిన వాడికి వివాహం అవుతుంది. సొంత ఇంటి కావాలనుకున్న వాడికి సొంత ఇల్లు వస్తుంది. సంతానం కావాలనుకున్న వారికి సంతానం కలుగుతుంది. అలా ఏంటనంటే మరి ఈ దీపారాధన అనేటువంటిది చక్కగా కాపాడుతుంది. ఒక గురువారం రోజు 16 ఒత్తులు అనేవి తీసుకొని 16 ఒత్తులు కూడా కొంచెం పసుపు వేసి అందులో నెయ్యి కానీ నూనె కానీ వేసి 16 ఒత్తులు ఎలా అంటే పసుపు ఒత్తులు అవుతాయి. ఆ పసుపు ఒత్తులు గణపతి దేవాలయంలో వెలిగించండి. గణపతి దేవాలయంలో 16 ఒత్తులు మీరు వెలిగించండి. లేదంటారా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గరైనా వెలిగించవచ్చు. మీకు ఏది నియర్ బై దగ్గరగా ఉంటే అది చేయొచ్చు నాన్న. అలా మీరు చక్కగా ఆచరించండి. ఆచరించి గణపతికి ఒక 3 ప్రదక్షిణాలు చేసేయండి. అలా ప్రదక్షిణాలు చేయటము. ఆ తర్వాత మీరు కొన్ని పసుపు కొమ్ములు అనేవి కూడా గణపతి దేవాలయానికి తీసుకెళ్ళి అక్కడ ఇచ్చి వాళ్ళు పూజా ప్రాసెస్ చేశాక మళ్ళీ మీరు తిరిగి తీసుకోండి ప్రసాదంగా. ఆ పసుపు కొమ్ముల్ని ఇంట్లో మనం వాడుకోవచ్చు. అలా చేయండి మీరు. అలా ఎప్పుడైనా ఒక్క గురువారం చేస్తే చాలు. ఓ ఇన్ని గురువారాలు అన్ని గురువారాలు అని కూడా కాదు, ఒక గురువారం గణపతి దేవాలయంలో ఈ విధంగా ప్రాసెస్ చేయండి చాలు. దీపారాధన అనేటువంటిది కూడా మామూలుగా ఏ నూనెైనా వేయచ్చు. మామూలు నువ్వుల నూనె వేసేయండి, వేసి వెలిగించండి చాలు. గ్రహ బాధలు, గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి. గురుగ్రహ అనుగ్రహం వలన గౌరవప్రదంగా డబ్బు సంపాదించగలుగుతారు. మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం అనేది కూడా అతి త్వరగా నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.